ఈ పార్టీ పుట్టినప్పటి నుంచి కష్టపడిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం గురించి పెద్దలు మీకు క్లుప్తంగా వివరించారు. ఈరోజు మనం ఈ పోరాటం ఎందుకు మొదలుపెట్టామంటే, ఇక్కడికి వచ్చినటువంటి రామ్ కుమార్ రెడ్డి గారికి గతంలో నేను విషయం ఏం జరుగుతుంది, మీరేం చేస్తున్నారని తెలియపరిచాను. కానీ ఆయనలో మార్పు ఎక్కడ ఇంచైనంత కూడా కదలలేదు. ఇక్కడ ఉన్నటువంటి పార్టీలో, మన వైసీపీ పార్టీలో ఎవరైతే కష్టపడ్డారో వారు వారే టార్గెట్ చేయడం తప్పితే అతను ఇప్పుడు వరకు చేసింది, ఇప్పుడు వరకు సాధించింది పద్నాలుగు నెలల కాలం ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు అతనికి ఇచ్చినటువంటి అవకాశం ఆయన నిలబెట్టుకోకుండా వైసీపీ పార్టీలో ఎవరైతే ఉన్నారో సర్పంచ్ కానీ, ఎంపీటీసీలు కానీ, ఎంపీపీలు కానీ వ్యతిరేకం చేయడం తప్పితే వాళ్ళని కలిసి పనిచేద్దాం, కలిసి తిరగదాం, కలిసి పార్టీ కష్టపడదాం, జగనన్న సీఎం చేసుకుందాం అనే ఉద్దేశంతో ఈ రోజు వరకు కూడా పనిచేసిన వ్యక్తి అయితే కాదు. పని చేయడు, పని చేయలేడు, చేయవాడు. దీనికోసమే ఈ సభ. ఈ సభ ఈరోజు ఈ సభ ద్వారా వైసీపీ పెద్దలందరికీ తెలియజేశాము. గతంలో కూడా ఎవరు దీన్ని తీసుకొని అందరితో మాట్లాడి ఒక డిసిషన్ అయితే తీసుకోలేదు కాబట్టి ఈరోజు మనం వైసీపీ ద్వారానే ధనంజయ రెడ్డి గారు ముందు పెట్టుకుని ధనంజయ రెడ్డి గారితో నడిచి ధనంజయ రెడ్డి కోసం పనిచేద్దాం, వైసీపీ పార్టీలో కొనసాగుతాం. కానీ కానీ అభ్యర్థులు మారిస్తే వైసీపీ కుటుంబ సభ్యులందరూ ఒకే దగ్గర పనిచేసేదానికి సిద్ధంగా ఉన్నాం. మళ్ళా ఈ సభ వేదికగా తెలియజేస్తున్నాం, అభ్యర్థులు చేంజ్ చేస్తే వైసీపీ పార్టీలో అందరం కొనసాగి వైసీపీ కుటుంబాన్ని కాపాడుకుందాం. ఈ పార్టీలో పది పది పద్నాలుగు సంవత్సరాల నుంచి కష్టపడిన వాళ్ళని పక్కన పెట్టి అతనికి ఈ రోజు ఇరవై ఐదు వార్డు కౌన్సిలర్లు ఉన్నారు. కౌన్సిలర్ పేరు చెప్పలేదు. రెండోది వచ్చేసి డెబ్బై సంవత్సరాల బ్రిటిష్ పాలన ముందు నుంచి కూడా గవర్నమెంట్ స్థలాలు ఎక్కడైతే ఉన్నాయో ఈ రోజు ఎక్కడికి పట్టణంలో కబ్జాకు గురవుతున్నాయంటే దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలని తెలియపరుస్తున్నాను. బొగ్గుల మిట్ట అదేవిధంగా జరిగింది. ఎన్నో లేఅవుట్లు, అక్రమ లేఅవుట్లు, నిరుపేద లేఅవుట్లు కూడా ఇప్పుడు స్టార్ట్ అయినాయి. రెండోది, ప్రతి ఒక్కసారి అంటాడు ఆయన ఆన మనిషి, ఆన మనుషులు, ఆన మనుషులు అని. ఆయన పిండ పెట్టి.
ఇక్కడ నువ్వు ఎవరు పెట్టావు, ఎప్పుడు పనిచేస్తావు? నువ్వు ఆయన మనిషిగా నువ్వే వస్తున్నావు. నిద్ర లేచిన దానికి ఆయన పని చేస్తావు, ఆయన కలుసుకుంటున్నావు. వెంకటగిరి ప్రజల కాదు, వెంకటగిరి వెంకటగిరి ప్రజలాగానే ఉంటారు, వెంకటగిరి నియోజకవర్గ ప్రజలాగానే ఉంటారు. ఎవరైనా ఎవరు పారు, ఎవరి కోసం పనిచేయరు, ఒక్క జగన్ కోసం పనిచేస్తారని చెప్పి నువ్వు తెలుసుకుంటే మంచిది. తెలుసుకోకపోతే పరిణామాలు అనుభవిస్తున్నావు కాబట్టి ఇంకా అనుభవించే పరిస్థితి దగ్గరలోనే ఉంది. నీకు దగ్గరగానే చూపిస్తాను. ప్రతి ఒక్క రోజు ఒక ప్రెస్ మీట్ పెట్టడం, ఒకరిని తిట్టడం, ప్రెస్ వాడిని అడిగితే రివర్స్ లో సమాధానం చెప్పడం, దేనికంటే నీకు సక్రమంగా సమాధానం చెప్పడం రాదు కాబట్టి, తెలియదు కాబట్టి. ఆర్ఎంబీ రోడ్ అడిగితే ఎంఆర్ఎం సమాధానం చెప్తావు. అటువంటి పద్ధతిలో నువ్వు ఉన్నావు. ఫస్ట్ నీ ప్రవర్తన మార్చుకో. చెడ్డీ వేసుకున్నాను, బహిష్కరించబడ్డాను, ఎప్పుడు చేస్తావు నువ్వు? ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు? ఏ ఎలక్షన్ చేశావు ఈ ఊరికి? కరోనా ఎక్కడ పోయావు? ఏమైనా రాకూడదా కరోనా టైంలో? చేయకూడదా వెంకటేశ్వర ప్రజలకి? ఒక్కరోజు నువ్వు వచ్చేసింది. ఇప్పుడు ఎలక్షన్ ముందు వచ్చావు, ఈ రోజు అబద్ధాలు చెప్తున్నావు. నోటితో మాట్లాడే ప్రతి మాట అబద్ధం, భయపెట్టడం, బెదిరించడం. ఇది తప్పితే నీ సొంతంగా ఏదైనా సరే నేను కార్యక్రమం చేశాను, ఈ మంచి చేశాను అని చెప్పగలిగింది నీ దగ్గర ఏదైనా ఉంటే చెప్పు చూద్దాం, చెప్పు చూద్దాం. కలిమిలి వర్గం అంటావు, కలిమిలి వర్గం అంటే కలిమిలి పార్టీ పుట్టినప్పుడు ఉన్నాడు. నువ్వు పార్టీలో నేను పాదయాత్ర జగన్మోహన్ రెడ్డి సీఎం కావాలని పాదయాత్ర చేసే టైంలో పావతని చెప్పిన వ్యక్తి కూడా నువ్వే, పావతని చెప్పిన వ్యక్తి కూడా నువ్వే. అట్లాంటి దుర్మార్గ పనులు చేస్తూ నువ్వు ఉండేది, నేను కాదు. ఇక్కడ ఎవడు వైసీపీ పార్టీ నాయకులే, వైసీపీ పెద్దలే, వైసీపీ కోసం పనిచేసిన వాళ్ళే. నీలాగా మూడు పార్టీలు మాట్లాడుతున్న వాళ్ళు కాదు. నీలాగా మారుతూనే ఉంటారు. రేపు ఈ అవకాశం ఇక్కడ లేకపోతే నువ్వు ఈ పార్టీలో ఉండకూడదు. నేను ఛాలెంజ్ చేస్తున్నా, ఈ పార్టీలో మేమైతే ఉంటాం. నీ కాలేజీని కాపాడుకునేదానికో, నీ ఉనికిని కాపాడుకునేదానికి ఈ పార్టీకి వచ్చావు కానీ ఈ పార్టీ కోసం రాలా, జగన్మోహన్ రెడ్డి మీద అభిమానంతో రాలా. ఆ రోజు మీ నాన్నకి రాజశేఖర రెడ్డి గారి తగాదాలు ఎలా ఉన్నాయో అలా మేము మా మీద ద్వేషం పెట్టుకొని ఈ పార్టీలో చిచ్చు పెడుతూ నడుస్తున్నావు నువ్వు. తెలుసుకో, వెంకటగిరి ప్రజలు ఎంత మోసం చేస్తే అదే విధంగా నీకు రివర్స్ చేస్తారు, నీకు బుద్ధి చెప్తారు. బుద్ధి నేర్చుకుంటే మంచిది. రాజలక్ష్మణ జనార్దన్ రెడ్డి బిడ్డగా మంచి మాటల్లో మంచి పద్ధతిలో ఉండే నేర్చుకోవడం నేర్చుకో ఫస్ట్. ఇక్కడ విచ్చేసిన పెద్దలకి, ఇప్పుడు వైసీపీ కుటుంబ సభ్యులకి, అదేవిధంగా మన పెద్దలు ధనంజయ రెడ్డి గారికి అవకాశం ఇచ్చిన నాకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై జగన్, జై జగన్.